హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Voice of Vani YouTube channel. Channel చూడడానికి అందరికీ సాదర స్వాగతం. ఇక విషయంలోకి వెళితే ఇక్కడ జరుగుతున్నదేంటో చెప్పనా? ఈ మధ్యనే మేమంతా చార్ధామ్ యాత్ర ముగించుకుని వచ్చాము కదా. మాతో పాటు వచ్చిన మా బావగారి కుటుంబం ఇది. ట్రైన్ దిగి ఇంటికి వెళుతూ ఉండగా కుటుంబమంతా వీరికి సన్నాయి మేళంతో ఎదురు వెళ్ళి సాదర స్వాగతం పలికి సెల్లార్లోనే ఇలా కుర్చీలు వేసి కూర్చోపెట్టారుట. మా అక్క బావగారికి విషయం పెద్దగా అర్థం కాలేదనుకుంటా అలా చూస్తూ ఉండిపోయారు. ఏం జరుగుతోందిక్కడ, వీళ్ళంతా ఏం చేస్తున్నారు, మనల్ని ఎందుకిలా కూర్చోబెట్టారు అని ఆలోచిస్తూ అదిగో ఆ బాబుని పిలిచి అడుగుతోంది అక్క. ఏంటి నాన్నా, ఎందుకు ఇక్కడ ఏం జరుగుతోంది, అమ్మావాళ్ళు చెప్పడం లేదు, నువ్వైనా చెప్పు అంటూ. వాడేం చెప్పలేదనుకుంటా. సరే, జరిగేదేదో జరుగుతుంది అని విషయంలోకి వెళ్లారు. సాధారణంగా కాశీయాత్ర ముగించుకుని వచ్చిన తరువాత కాశీ సమారాధన చేసి నలుగురిని పిలిచి శివుడికి అభిషేకం, కాలభైరవ పూజ చెయ్యడం మనకు ఎప్పటినుంచో ఉన్న పద్ధతి. ఇక్కడ వీళ్ళంతా దేవభూమి అంతా తిరిగి వచ్చి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలను సందర్శించుకుని వచ్చినందున వీరినే ఆది దంపతులుగా పూజిస్తున్నారు. చూస్తున్నారు కదూ, ఇత్తడి పళ్ళెంలో ఇద్దరి కాళ్ళు పెట్టి కాళ్ళు కడిగి ఆ నీటిని తమ మీద తమ కుటుంబంలోని వారి మీద చల్లుకుని వీరినే దేవతలుగా భావించి ఇలా సత్కరించడం చాలా గొప్ప విషయం. సాధారణంగా కన్యాదానం సమయంలో వరుడి కాళ్ళు మామగారు కడుగుతూ ఉంటారు. ఇత్తడి పళ్ళెంలో వరుడి కాళ్లను పెట్టి వయసులో పెద్దవారైన మామగారు శ్రీమన్నారాయణుడిగా భావించి వరుని కాళ్ళు కడిగి ఆ కాళ్లను ఆ కాళ్ళు కడిగిన నీళ్లను తన మీద తన భార్య మీద చల్లి తరిస్తారు. కానీ ఇక్కడ పుణ్యక్షేత్రాలను సందర్శించి వచ్చినందున వీరిద్దరిని ఆది దంపతులుగా భావించి ఇద్దరి కాళ్ళు ఇత్తడి పళ్ళెంలో పెట్టి ఆ కాళ్ళు కడిగిన నీటిని తన మీద తన భార్యా పిల్లల మీద చల్లుతున్నారు వారి తమ్ముళ్ళు. అదిగో ఒక తమ్ముడు పనయింది, రెండో తమ్ముడు మొదలుపెట్టారు. ఒకరు నీళ్లు పోస్తూ ఉండగా తమ్ముడు కాళ్ళు కడుగుతున్నారు. కడిగి ఆ నీటిని చల్లుకున్న తరువాత భుజం మీద ఉన్న టవలుతో కాళ్ళు తుడిచి పాదాలు తుడిచి, ఎవరండి ఇంతలా ఈ రోజుల్లో సేవ చేసేది? ఇక్కడే చూస్తున్నా నేనైతే.
చూస్తున్నారు కదూ. ఇలా చెయ్యడం వలన దేవభూమిలో తిరుగాడు వచ్చిన వీరి ఆశీస్సులు అందుకోవడం ఒక ఎత్తైతే, తమ్ముళ్ళు మరదళ్ళు వీరి పిల్లలు కుటుంబ పెద్దలైన అన్నా వదినలకు ఇచ్చే గౌరవ మర్యాదలు మరో ఎత్తు. అంతేకాదు, పూల రేకులన్నీ రెడీగా ఉంచి వీరిపై పూలు కూడా పూల వర్షంలా పైనుంచి చల్లారు. ఎంత బావుందో కదా చూడటానికి. ఇలాంటి స్వాగతం అద్భుతం. టవలుతో వారి పాదాలు తుడుస్తున్నారు. నిజంగా ఇది చాలా గొప్ప విషయం. అన్న పాదాలే కాదు, వదినగారి పాదాలు కూడా తుడుస్తున్నారు. మరిది కొడుకుతో సమానం కదా. ఏదేమైనా ఇలా పుణ్యక్షేత్రాల సందర్శనానంతరం వస్తున్న వారికి సాదర స్వాగతంతో పాటు లాంఛనాలతో కూడిన విశేష సత్కారాలతో పూజించి తరించాలనుకోవడం చేసిన వారికి, చేయించుకున్న వారికి అవధులు లేని ఆనందం, తృప్తి కూడా. జీవితంలో మర్చిపోలేని అనేక అనుభూతులలో ఇది కూడా ఒకటిగా మిగిలిపోతుంది. చూశారా వీరి మొహంలో ఎంత ఆనందమో. పసుపు, కుంకుమ, గంధం, పన్నీరు వీటితో కూడా వీరి చేతుల మీద సత్కరిస్తున్నారు. గంధం ఒకరికొకరు పసుపు కుంకుమలు ఇచ్చి పుచ్చుకోవడం, పూలదండలు కూడా రెడీగా ఉన్నాయండోయ్. శ్రీరామట పెదనాన్నగారికి కొడుకులతో పూలదండలు వేయిస్తారనుకుంటా. మరి పెద్దమ్మగారికి ఎవరేస్తారో చూద్దాం. కూతురు, కూతురుతో పెద్దమ్మగారికి, కొడుకులతో పెదనాన్నగారికి దండలు వేయించుతున్నారు. చూడ ముచ్చటగా ఉంది కదూ ఈ దృశ్యం. ఇలాంటి తమ్ముళ్ళు మరదళ్ళు ఉన్న ఆ అన్నా వదినలు చాలా గొప్ప మనసు కలిగిన వారై ఉంటారు. అందుకే వీరి ప్రేమ ఆప్యాయతలు ఇలా అవధులు లేని ఆనందంతో సరితూగేలా ఉన్నాయి. ఆశీస్సులందుకుంటున్నారు, పాదాభివందనాలు చేస్తున్నారు. అద్భుతమైన దృశ్యాలు కదా ఇవి. జీవితంలో మరో యాత్రకు వెళ్ళి వచ్చేంతవరకు ఈ మధురానుభూతులు వీళ్లకు ఇలాగే ఉండిపోతాయి ఎప్పటికీ కూడా. చూసే మనకు కూడా ఇలాంటివి చూసి మనం కూడా ఇలా జరిపించుకోవాలి, జరుపుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా.
చాలా బాగుంది. పిల్లలు పెద్దలు ఆశీస్సులు తీసుకుని అక్షింతలు వేయించుకుంటుంటే అందరి మనసుల్లో అందరి మొహాలలో ఆనందం అద్భుతంగా కనిపిస్తోంది. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.